వనిత టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నింగి నేల నాదే కార్యక్రమానికి స్వాగతం. మనలో చాలా మంది మీ హాబీస్ ఏంటి అని అంటే ముందుగా వచ్చే ఆన్సర్ ఏది? ఎస్, పాటలు పాడడం అండి, అలాగే పాటలు వినడం అండి అంటుంటారు. ఎస్, పాటలకు అలాంటి ప్రత్యేకత ఉంది. మ్యూజిక్ is divine అని ఊరికే అనలేదు. సో పాటలు అందరూ పాడతారు, కానీ రాగయుక్తంగా శ్రోతలు మెచ్చే విధంగా పాడడం అంటే అది భగవంతుడిచ్చిన వరంగానే భావించాలి. మరి ఎన్నో రకాల ఆధ్యాత్మిక పాటలు, అలాగే సినిమా పాటలు, లలిత గీతాలు, జానపదాలు, ఇలా ఎన్నో రకాల పాటలు పాడుతూ దేశ విదేశాల్లో తన గాత్రాన్ని అందరికీ కూడా పరిచయం చేస్తూ ఎంతో అభివృద్ధి చెందారు, మంచి పేరు తెచ్చుకున్నారు. అలాగే అవార్డ్స్, రివార్డ్స్ కూడా పొందిన గాయని రూపాకుల నాగేశ్వరి గారు ప్రస్తుతం మన కార్యక్రమంలో ఉన్నారు. ఆవిడతో మాట్లాడి బోల్డన్ని పాటలు పాడించుకుందాం. నమస్తే అండి,
నమస్తే.
బాగున్నారా నాగేశ్వరి గారు?
బాగున్నానండి.
బాగున్నాను బాగున్నాను అనేది కూడా చక్కగా రాగయుక్తంగా చెప్తారేమో అనుకున్నాను. సరే, మిమ్మల్ని పరిచయం చేసుకునే ముందు ఒక మంచి పాటతో కార్యక్రమాన్ని మొదలు పెడదాం.
మొదటగా అమ్మవారి పాటతో మొదలు పెడదాం. హిమగిరి తనయే హేమలతే, హిమగిరి తనయే హేమలతే, అంబైశ్వరి శ్రీలలితే మామవ, హిమగిరి తనయే హేమలతే, అంబైశ్వరి శ్రీలలితే మామవ, హిమగిరి తనయే హేమలతే.
చాలా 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 బాగుంది. అసలు రా నాగేశ్వరి గారు, అసలు మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఎక్కడ పుట్టారు? మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
నేను పుట్టి పెరిగిందంతా నెల్లూరులోనేనండి. నెల్లూరు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి ఊరని చెప్పొచ్చు. నేను చదువుకున్నది ఏబిఎం గర్ల్స్ హై స్కూల్లో. అక్కడ శైలజ, ఎస్పి శైలజ నేను ఒకటే స్కూల్లో చదువుకున్నాము. నాలుగేళ్ల పాటు మేమిద్దరం కలిసి డ్రామాలు, డ్యాన్సులు అన్నిటిలో పార్టిసిపేట్ చేశాము. తర్వాత తన దారి తనది వేరైపోయింది, నా దారి నాది వేరైపోయింది. అలా
ఓకే, మీరు ఎంతమంది సిస్టర్స్, బ్రదర్స్?
మేము ఐదు మంది, ఒక అన్నయ్య, నలుగురు అక్క చెల్లెళ్ళము.
ఓకే.
అందులో నేను చివరి దాన్ని. మా నాన్నగారు డెప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ స్కూల్స్గా పనిచేసేవారు. అమ్మ కర్ణాటక సంగీత విద్వాంసురాలు. నాన్న పేరు శేషయ్య, అమ్మ పేరు సుభద్రమ్మ. అమ్మ నుంచే నాకు సంగీత వారసత్వం వచ్చింది అనుకోవచ్చు. అమ్మ చాలా పాడేవాళ్ళు. అంటే బాలసుబ్రహ్మణ్యం గారి నాన్నగారు పండితారాధ్యుల సాంబమూర్తి గారు భిక్షాటనాపూర్వక త్యాగరాజోత్సవాలు చేసేవారు. అందులో అమ్మ లోకల్గా ఉన్న టాలెంటెడ్ వాళ్ళకి కచేరీలకి పిలిచేవాళ్ళు అనమాట.
ఓ
అందులో అమ్మతో కలిసి నేను కూడా ఆ కచేరీల్లో పాడేదాన్ని.
పాల్గొనేవారు. <laughs> ఓకే.
అలా కొద్దిగా అలవాటైంది బాగా.
ఎలా అయినప్పటికీ కూడా ముందుగా మనకు ఫస్ట్ గురువు ఎవరైనా ఉన్నారు అంటే అమ్మే ఉంటుంది.
అమ్మే
<laughs> ఓకే, సో అమ్మ దగ్గర మీరు మొదటగా నేర్చుకున్న శ్లోకం కానీ పాట ఏమైనా గుర్తుందా మీకు?
అలా ఏం లేదు, గీతాల దగ్గర నుంచి అమ్మ బాగా అప్పట్లో అంటే ఇప్పట్లాగా గారాబం చేసి ఎవరు చెప్పేవాళ్ళు కాదు, మొట్టికాయలతోనే సంగీతం మొదలయ్యేది.
<laughs> ఓకే.
మనకు నచ్చినా నచ్చకపోయినా మనము ఖచ్చితంగా అమ్మ దగ్గర నేర్చుకోవాలి. గీతాలు లంబోదర లకుమికర, తర్వాత మోహన మోహన గీతం, అట్లా సరళీస్వరాలు, జంట స్వరాలు, హెచ్చస్థాయి స్వరాలు, అట్లా పద్ధతిగానే నేర్చుకున్నాను సంగీతాన్ని.
అవును. ఇవన్నీ. Okay, very good. ఎవరు మీ సంగీత గురువు?
సంగీత గురువు అంటే అమ్మనే, నేను ఇంకెవరి దగ్గర నేర్చుకోలేదు.
అమ్మనే.
తర్వాత అంటే నేను ఈ సంగీతం మా అమ్మ నా ఏ పద్దెనిమిదో ఏట చనిపోయారు.
ఓ
దాని తర్వాత నేను మ్యూజిక్ కాలేజీలో చేరి వీణ వోకల్ వీణలో సాధన చేస్తున్నప్పుడు మా సార్ అడిగారు అనమాట, గొంతు బాగుంది కదా ఎగ్జామినేషన్కి వెళ్ళమంటే. అప్పుడు సర్టిఫికేట్ ఎగ్జామ్ పాస్ అయ్యాను. దాని తర్వాత రమామోహిని బాయ్ అని ఒక ఆమె దగ్గర నేర్చుకొని డిప్లొమా చేశాను, మ్యూజిక్ డిప్లొమా చేశాను.
ఓకే. ఓ ఓకే
వీణలో సర్టిఫికేట్ ఎగ్జామ్ పాస్ అయ్యాను నేను.
ఓకే. అంటే ఇప్పుడు కర్ణాటక సంగీతంతో పాటు ఇన్స్ట్రుమెంట్ కూడా నేర్చుకున్నారు.
అట్లా ఆ ఇన్స్ట్రుమెంట్ కూడా నేర్చుకున్నాను.
సో విత్ ఇన్స్ట్రుమెంట్ అలా పాడుతూ ఉంటారా ఇప్పటికీ కూడా?
లేదండి, అంటే నా ఉద్యోగ రీత్యా నేను దా దాదాపు ఇరవై మూడు ప్లేసెస్ తిరగాల్సి వచ్చింది.
మీరు బ్యాంక్ ఎంప్లాయీ అని కూడా విన్నాము.
నేను స్టేట్ బ్యాంక్లో వర్క్ చేశాను.
ఓకే,
సో ఇరవై ఎనిమిదేళ్ల పాటు స్టేట్ బ్యాంక్లో వర్క్ చేశాను.
అక్కడే?
లేదు, ఒకే ప్లేస్లో చేయలేదు నేను, దాదాపు ఇరవై రెండు ప్లేసెస్లో పనిచేశాను.
ఓకే, డిఫరెంట్ ప్లేసెస్లో ట్రాన్స్ఫర్స్ అయ్యి. ఓకే, బ్రాంచెస్ చేశారు.
అంటే మా హస్బెండ్ కూడా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఆఫీసర్ అనమాట, డీజీఎంగా పనిచేశారు.
ఓకే.
సో అందుకని ఆయన మూలంగా నేను అన్ని చోట్ల ట్రాన్స్ఫర్స్ అడిగి వెళ్ళడం వల్ల the rolling stone gathers no moss అని ఉంది.
<laughs>
బట్ ఒకే చోట ఉండలేకపోయేవాళ్ళము.
ఓకే.
అలా
సో బ్యాంక్ని మేనేజ్ చేస్తూ, అంటే మీ వృత్తిని మేనేజ్ చేస్తూ మళ్ళీ సంగీత కచేరీలు కానీ ఇలా పాడటం కానీ ఎలా టైంని మీరు బ్యాలెన్స్ చేసుకునేవారు అసలు?
ఇష్టం అంతే, దానికి ఒక ఆన్సర్ అని చెప్పలేము.
<laughs> ప్యాషన్ అంతే.
ఎందుకంటే చెయ్యాలి అనుకున్నప్పుడు తెల్లవారుజామున లేచి ఒక గంట సేపు ప్రాక్టీస్ చేసుకొని, లేదా ఎవరన్నా ఈరోజు పాడమని అడుగుతున్నారంటే ఒక నాలుగైదు పాటలు చూసేసుకొని వెళ్ళిపోయి మొత్తం వంటంతా చేసేసి పిల్లలకి క్యారియర్ సర్దిచ్చేసి మామగారిని చూసేసుకొని, అంటే ఎందుకంటే మా హస్బెండ్ ఎక్కువ బయట ప్లేసెస్లో వర్క్ చేశారు, అందుకని నాకు అది కుదిరేది కాదు.
ఓ ఓకే.
అయినా సరే కుదిరించుకునేదాన్ని అంతే. అలా
సో ఇక్కడ ఈ ఇన్లాస్ సపోర్ట్ ఎలా ఉండింది?
ఇన్లాస్ అంటే మా మదర్ ఇన్లా లేరు, మా ఫాదర్ ఇన్లా ఉండేవారు.
ఓకే.
పాపం ఆయన వీలైనంతలో చూసుకునేవారు. కానీ మగవాళ్ళకి అంత ఉంటుందనుకో, మనమే వాళ్ళని చూసుకోవాలి, వాళ్ళు మనల్ని చూసుకునే కన్నా.
అవును అవును. ఓకే
సో పిల్లల్ని చూసుకుంటూ ఇంకా ఉద్యోగం చేస్తూ చెయ్యాలి, పాడాలి, ఇష్టం అంతే.
ఓకే. సో మొదటగా మీరు చక్కటి పాట పా నేర్చుకొని ఒక కచేరీలో ఇచ్చుంటారు, అరంగేట్రం అనేది చేస్తుంటారు, ఎప్పుడో ఎక్కడో చేస్తుంటారు కదా మీ ఫస్ట్ కచేరీ, మీ ఫస్ట్ సాంగ్ అనేది. అది ఎక్కడ, ఎప్పుడు, ఏ పాట?
కచేరీలాగా కాదు కానీ ముదివర్తిపాళెం అనే ఒక చోట నేను మా అక్క, మా అక్క కూడా పాడతారు, అనురాధ అని ఉండేది, ఇప్పుడు లేదు తను. తను నేను కలిసి ముదివర్తిపాళెం అనే ఒక చోట మా నాన్నకి తెలిసిన హెడ్ మాస్టర్ స్కూల్లో పెట్టించారు ప్రోగ్రామ్. అది నేను ఫస్ట్ పాడిన, అంటే కొంచెం పెద్ద రేంజ్లో, అంటే పద్నాలుగు పదిహేను ఏళ్ళప్పుడు పాడిన పాట, అంటే ఒక పెద్ద ప్రోగ్రామ్గా పాడిన పాట.
ఓ ఓకే. ఓ
అక్కడ దగ్గర దగ్గర నాలుగైదు వందల మంది స్టూడెంట్స్ ఉన్నారు అప్పుడు.
ఓ
సో దానిలో పాడినది. అప్పుడేవో వచ్చేవి కదా, తొలి సంధ్యా వేళలో తొలి పొద్దు పొడుపులో, తొలి సంధ్యా వేళలో తొలి పొద్దు పొడుపులో తెలవారే తూరుపులో వినిపించే రాగం భూపాలం, ఎగిరొచ్చే కెరటం సింధూరం.
పాడండి ఆ పాట.
తొలి సంధ్యా వేళలో తొలి పొద్దు పొడుపులో తెలవారే తూరుపులో వినిపించే రాగం భూపాలం, ఎగిరొచ్చే కెరటం సింధూరం.
చాలా బాగుంది, బేస్గా ఉంది మీ వాయిస్.
అంటే కర్ణాటక సంగీతం నేర్చుకోవడం వల్ల ఏమో ఎక్కువ భాగము మాకు అది కంఫర్టబుల్గా ఉంటుంది. అంటే సినిమా పాటలు కూడా పాడతాను, చాలా హై పిచ్ పాడతాను.
ఇప్పుడు మీరు అన్నారు ఫస్ట్ పాట నేను ఇలా ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో అక్కడ పాడాను అని. ఆ తర్వాత మీ సంగీత జర్నీ ఏమిటి అసలు, ఎక్కడెక్కడ పాడారు అండ్ బయట దేశాల్లో కూడా పాడారని విన్నాం.
తర్వాత తర్వాత నేను మా అక్కతోనే యువవాణి రేడియో కార్యక్రమాలు అన్నింటిలో పాడాను, ఆకాశవాణి వాటిల్లో అంతా పాడేదాన్ని. తర్వాత బ్యాంక్లో జాబ్ వచ్చేసింది. బ్యాంక్లో జాబ్ వచ్చాక బ్యాంక్లోనే కాంపిటీషన్స్లో వాటిల్లో పాడుతుండేదాన్ని. పక్కన ఎక్కడైనా ప్రోగ్రామ్స్ వచ్చినప్పుడు వెళ్ళి పాడుతుండేదాన్ని. దాని తర్వాత కొన్ని రోజుల తర్వాత నాకు ట్రాన్స్ఫర్స్ అయ్యాయి, నేను తిరుపతికి ట్రాన్స్ఫర్ కావడం జరిగింది.
ఓకే.
అప్పుడు అన్నమాచార్య ప్రాజెక్టు అంటే పాడుతున్నాను కాబట్టి అన్నమాచార్య ప్రాజెక్ట్ అంటే నేను బ్యాంక్లో సిక్స్ ఇయర్స్ కంటిన్యూస్గా సర్కిల్ ఫస్ట్ వచ్చాను ఆ లలిత సంగీతంలో.
ఓ
అంటే అప్పుడు ఏవేవి అవైలబుల్ ఉంటే అన్నిటిలో పార్టిసిపేట్ చేసేసేవాళ్ళం అనమాట.
ఓకే. అవకాశం ఏది దొరికితే అది.
అవకాశం ఏది దొరికితే, ఎందుకంటే నాకు విడిగా వెళ్ళి ప్రోగ్రామ్ చేసే ఇది పాసిబిలిటీస్ తక్కువ ఉన్నాయి కాబట్టి నేను ఏదేది అవైలబుల్ ఉంటే దాన్ని అంతా యూజ్ చేసుకున్నాను అని చెప్పొచ్చు.
ఓకే ఓకే. సో మీరు నేర్చుకున్న పాటల్లో బాగా అంటే సంగీత పరంగా, కర్ణాటక సంగీత పరంగా కూడా మీరు నేర్చుకున్న పాటల్లో ఇది నేను బాగా పాడగలుగుతాను, ఎవరు అడిగినా కానీ ఇది నాకు కంఫర్ట్గా ఉంటుందనే పాట ఏది?
సారసదళ నయనానను సరగుణ బ్రోవగరాద సారసదళ నయనానను సరగుణ బ్రోవగరాద సారసదళ నయనా. ఆ
బాగుంది మా పాట. సో పాటలను కూడా విశ్లేషించి మీరు వ్యాసాలు కూడా రాశారు, కొన్ని బుక్స్ కూడా రాశారు అని విన్నాం. ఏమేమి రాశారు పాటలను విశ్లేషించి అంటే ఎటువంటి పాటలు?
సినిమా పాటలే యాక్చువల్గా.
ఓకే.
అదే అదేమైందంటే తర్వాత నేను చాలా ప్రోగ్రామ్స్ చేసుకుంటూ చెప్పాను కదా, నా జర్నీ అలా వెళ్ళి వెళ్ళి లాస్ట్లో నేను అన్నమాచార్య ప్రాజెక్ట్లో పాడాను. దాని తర్వాత దాస సాహిత్య ప్రాజెక్ట్లో పాడాను, కన్నడ సాంగ్స్ పాడాను. మొత్తం ఐదు వందలు నేర్చుకున్నాను అప్పుడు.
ఓ
కీర్తనలు, దాస పదగలు అంటారు వాటిని, అవి అన్నమాచార్య అన్నమాచార్య కీర్తనలు అన్నీ కలిపి నేర్చుకొని అన్నిటిల్లో ధర్మ ప్రచార పరిషత్తులో పాడాను నేను. ధర్మ ప్రచార మొత్తం స్టేట్ అంతా తిరిగాను.
ఓకే. ఓ
అది కాక మా హస్బెండ్ ట్రాన్స్ఫర్స్ వల్ల నేను వేరే వేరే ప్లేసెస్లో, ఢిల్లీలో ఉన్నాను, ఆదిలీలా ఫౌండేషన్లో పాడాను.
ఓకే.
తర్వాత బాంబేలో ఉన్నప్పుడు ఐరోలి బ్రాహ్మణ సమాఖ్య వాటిల్లో పాడాను నేను.
ఓకే.
దాని తర్వాత చెన్నైలో ఉన్నప్పుడు చెన్నైలో కూడా పాడాను ప్రోగ్రామ్స్, చెంబూరు అక్కడ.
సో వాటికి మరి చక్కటి ప్లస్ అయింది మీకు తిరగడం వల్ల, ట్రాన్స్ఫర్స్ వల్ల.
అది అంటే చెప్పాను కదా, నాకు ఎక్కడ అవకాశం ఉంటే పాడాను కానీ నేనుగా నేను వెళ్ళలేదు. అదిగా అది వస్తే తప్పకుండా తీసుకుంటాను నేను అదనమాట. సో అదృష్టం అంతే, చాలు నాకు ఈ భాగ్యం చాలు. అయితే అలా అయిన తర్వాత ఒక రా ఒక రాగాన్ని తీసుకొని ఆ రాగాన్ని విశ్లేషణ చేసి ఆ రాగం ఏ రాగజన్యం, సపోజ్ అది జనక రాగం అయితే ఓకే, జన్య రాగం అయితే ఏ రాగం యొక్క జన్యం, అది ఏ మూడ్లో పాడుతున్నారు, ఇలాంటి విశేషాలతో కలిపి ఒక వీడియోస్ చేయడం బిగిన్ చేశాను అనమాట.
ఓకే.
ఆ రాగంలో వచ్చే పది తెలుగు సినిమా పాటలు అది వినగానే మన వాళ్ళు కనెక్ట్ అవ్వాలన్నమాట, మన తెలుగు ప్రేక్షకులు కనెక్ట్ అవ్వాలి, హా ఈ రాగమా ఈ పాటనా అని కనెక్ట్ అవ్వాలని ఆ ఉద్దేశంతో పెట్ చేయడం బిగిన్ చేశాను.
ఓకే.
కానీ బాగా వచ్చింది రెస్పాన్స్, చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది.
రెస్పాన్స్ వచ్చింది. ఓకే.
అందరు ఇప్పటి వరకు చూస్తూనే ఉన్నారు, అమ్మ నమస్కారం, ధన్యవాదాలు. మీరు నేనేమి కొత్తగా చేస్తున్నది ఆల్రెడీ కీరవాణి గారు, ఇళయరాజా గారు, రెహమాన్ గారు, పెండ్యాల గారు, ఘంటసాల గారు వీళ్ళందరూ చేసిన దాన్ని నేను కొంచెంగా క్రోడీకరించి ఒక ఒక పద్ధతిలోకి తీసుకొచ్చి ఒక నాలుగు ఒక పది పాటల్ని నేను చెప్తున్నాను అంతే.
ఓకే.
అంతవరకే.
దానికి ఏం పేరు పెట్టుకున్నారు?
ఏకరాగం దశ చిత్ర గీతాలు లేదా దశ సినీ గీతాలు అనేసి,
ఏకరాగం దశ సినీ గీతాలు.
సినీ గీతాలు దాని క్యా క్యాప్షన్.
ఓకే. ఒక రాగం మీద పది పాటలు. సో మచ్చుకి మా కోసం ఒక పాట ఇప్పుడు.
ఒక రాగం. ఏ తావు నీలకడ నీకు, ఇదొకటి ఉంది. హిమాద్రిసుతే పాహి మాం వరదే పరదేవతే హిమాద్రిసుతే పాహి మాం, ఇలా కీర్తనలు ఉన్నాయి. అలాగే ఇందులో వచ్చే తెలుగు సినిమా పాటల గురించి కొంచెం చెప్పుకుందాం. పాడనావాణి కళ్యాణిగా, పాడనావాణి కళ్యాణిగా, చెలికాడు నిన్నే రమ్మని పిలువా చేరరావేలా ఇంకా సిగ్గు నీకేలా, కిలకిల నవ్వులు విరిసినా, ఇదొకటింది. జగమే మారినది మధురముగా ఈ వేళ. ఇంకా మధుర భావాల సుమమాల మనసులో పూచెయి వేళ. రెహమాన్ బండ్ల మేమడుగేసే అదరాలి భేతాళ భూతం, అది అప్పటి శక్తి నువ్వు, ఈ పాట కూడా కళ్యాణి రాగమే ఇది.
హ్మ్. హ్మ్. అవును. అవును. ఓకే.
ఇంకా సుందరి నువ్వే నేనంట, చూడని నీలో నన్నంట, గుండెలో నిండమంట, నీడగా పాడమంట, నా సిరే నీవేనట, ఇది కూడా కళ్యాణి రాగమే.
అవును.
ఇలా కళ్యాణిలో చాలా అంటే మనం స్టార్ట్ చేయగానే వచ్చేస్తూ ఉంటాయి అలాగా.
వచ్చేస్తూనే ఉంటాయి.
అలా
ఓకే. సో ఇప్పటి వరకు మీరు చేసిన ఈ ఏకరాగాలలో మ్, మనసుకు హత్తుకున్న పాట ఏది?
నాకు హంసానంది బాగా ఇష్టం.
అవునా? ఓకే.
వేదం అణువణువున నాదం, నా పంచ ప్రాణాల నాట్య వినోదం, నాలో రేగే నిన్నో హంసానంది రాగాలై వేదం, ఇది హంసానంది.
అవును.
కానీ ఈ హంసానందిలో దాయి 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 ద్రాక్షాయణి చీరకు చాలని చింతామణి దాయి దాయి, చిత్రగారు చాలా భక్తిగా పాడారు ఈ పాటని.
అవును.
కానీ అది ప్రేక్షకుల్లోకి వెళ్ళే కొద్దీ అది ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకంగా అర్థమవుతుంది.
అవును. మనం ఎలా స్వీకరిస్తే దాన్ని అంతే అలా.
అది
సో ఇప్పుడున్న పాటలు ఎలా ఉన్నాయంటారు? అర్థమవుతున్నాయా? బాగుంటున్నాయా? ఇప్పుడు ప- ఇప్పుడు పాడే సింగర్స్ గురించి కింద.
అంటే కొన్ని లిరిక్స్ బాగుంటాయి, కొన్ని బా కొన్ని మంచివి ఉన్నాయి, లేవని చెప్పలేము.
ఉమ్, ఉమ్,
అది అంటే ఇన్స్ట్రుమెంట్స్ గోల వల్ల కొంత వినపడ వినపడడం లేదేమో.
ఎగ్జాక్ట్లీ,
కొన్ని బాగుంటున్నాయి, కొన్ని ఇప్పుడు రెహమాన్ సాంగ్స్ కొన్ని ఉన్నాయి, అవి చాలా వింటున్నప్పుడు ఒక కార్లో పోతున్నప్పుడు మనం పాత పాటలు వినడం కన్నా రెహమాన్ పాటలు వింటే ఒక ఒక రేంజ్ ఉన్న ఫీలింగ్ వస్తుంది కదా, బాగా అనిపిస్తుంది.
తగ్గిపోయింది. అవును
అంటే లిరిక్ వినపడుతుంది కూడా. కొన్ని డబ్బింగ్ పాటలు బాగుండకపోవచ్చు కానీ మరీ లేవని చెప్పలేము. మరియు ఇప్పుడు ఇళయరాజా సాంగ్స్ ఉన్నాయి, అన్ని చాలా బాగుంటాయి.
అవును. సో ఇప్పుడు ఈ రీసెంట్గా ఉన్న మ్యూజిక్ డైరెక్టర్స్లో who is your favourite అండి?
రెహమాన్.
రెహమాన్ గారే all time.
Rahman no doubt, all all time. ఎందుకో తెలియదు నాకంటే కొత్త కొత్త ప్రయోగాలు ఉంటాయి అందులో.
ఓకే,
సంగీతమే ఉంటుంది, సంగీతము అండర్ కరెంట్గా అలా వెళ్తూ ఉంటుంది. మధ్యలో ఆ సంగీతంతో పాటు ఒక కొత్త ధనాన్ని తీసుకొచ్చి, అంటే ఇళయరాజా నో డౌట్ ఇసై ఇసై జ్ఞాని ఆయన, ఆయన ఏమనలేము.
అంతే అంతే.
బట్ అంటే నేను ఎయిటీ ఫైవ్ నుంచి ఇళయరాజాకి పెద్ద ఫ్యాన్, మేము ఎప్పుడూ రెగ్యులర్గా వింటాము ఇళయరాజా పాటలు అయితే. దాని తర్వాత అంటే ఇంకా ఘంటసాల గారు చెప్పలేము, భగవంతుడు అంతే ఆయన.
అంతే, ఆయన దైవ స్వరూపం.
ఘంటసాల గారు, పెం పెండ్యాల గారు వీళ్ళందరూ.
అవును.
ఇది లేటెస్ట్గా అంటే రెహమాన్ దగ్గర ఆగిపోయాం, ఎందుకంటే రెండు ఇవి పెద్ద కన్సర్ట్స్ కూడా వెళ్ళొచ్చాము.
ఓ, ఆయన వాళ్ళతో ఆ టీంతో పాడారు.
శ్రేయా ఘోషాల్ కన్సర్ట్ వెళ్తుంటాం.
So how was that experience?
అది అమేజింగ్, అమేజింగ్ నిజంగా అసలు అత్యద్భుతం అనమాట. మనకి గూస్ బంప్స్ వచ్చేది అసలు ఓ అని ఎత్తగానే. అది అంటే స్టేజ్ని మేనేజ్ చేసే విధానం, అన్ని ఇన్స్ట్రుమెంట్స్ మధ్య అలా పాడుతుంటే మనకి నిజంగా లోపల నుంచి ఒక ఆనందం పెళ్ళుబుకుతుందంటారు, అలా ఉంటుంది. నాకు చాలా ఇష్టం.
ఏ పాట పాడారు ఆయన కన్సర్ట్లో?
ఇనుములో ఒక హృదయం మొలిచెనే అదొకటి. తర్వాత నెంజికుళ్ళే, గుంజుకున్నా నిన్నే ఎదలోకి, అసలు ఎన్ని పాటలు ఉన్నాయో చెప్పలేని.
సో మీకు వచ్చిన అవార్డ్స్ రివార్డ్స్ గురించి ఒక్కసారి.
అవార్డ్స్ అంటే మధురగాన కళ్యాణి అని, శ్రీకృష్ణ స్వరరాగ స్రవంతి అంటే ఇస్తామంటారు. ఇవే ఎందుకంటే నా వరకు నాకేందంటే నేను పెద్దగా అచీవ్ చేశానని నేను అనుకోవటం లేదు. ఎందుకంటే సంగీతం అనేది మహాసాగరం. ఇప్పుడు ఒక్క తెలుగు సినిమా పాటలు తీసుకుంటే ఇదొక ఇదొక ఇది, తర్వాత జానపదాలు తీసుకుంటే అదొకటి, అదొక గ్రూపు, తర్వాత ఇంకా లలిత సంగీతం, ఇట్లా ఒక్క ఒక్క తెలుగులోనే ఇన్నున్నాయి. తర్వాత మనము మహారాష్ట్ర వెళ్ళినప్పుడు అభంగులు పాడతారు వాళ్ళు, ఇంకా రాజస్థాన్లో ఇంకొక రకమైనది ఉంటుంది, తర్వాత గజల్స్ ఉన్నాయి.
అవును
ఇవన్నీ మా ఈశాన్య భారతంలో ఇంకొక రకమైన సంగీతం వినబడుతుంది, బెంగాలీ సంగీతం, రవీంద్ర సంగీతం.
అవును.
ఇన్ని సంగీతాల మధ్య ఇదే మనకు సరిగా రాదు. ఇంకా ఆ తర్వాత ప్రపంచ సంగీతంతో పోలిస్తే సంగీతం అనేది ఒక సబ్జెక్ట్ తీసుకుంటేనే ఇంతున్నప్పుడు ప్రపంచంలో ఎన్నో రకమైన విషయాలు, ఎన్నో రకమైన నాలెడ్జ్ ఉన్నప్పుడు మనం మనం చాలా చాలా చిన్న అనేది నా ఉద్దేశం. అందుకని ఎవరన్నా ఇస్తానంటే కూడా వద్దు బాబా అని చెప్తా.
సరే, బలవంతంగా ఇవ్వబడినవి రెండు ఉన్నాయి నాకు.
ఓకే.
ఒకటేమో మధురగాన కళ్యాణి, అంటే ఏమో బా బాగుంటుంది వాయిస్ అని ఇచ్చారు.
ఓకే.
తర్వాత విశ్వగాన కళారత్న అని ఒకటి ఈ మధ్య ఇచ్చారు.
ఓకే.
అది
సో ఏది ఎంజాయ్ చేశారు? బ్యాంక్ ఉద్యోగమా, సంగీతం పాడడం? అంటే రెండు సమానమే.
రెండు రెండు బ్యాంక్ ఉద్యోగం నాకు తిండి పెట్టింది, నన్ను ఇంతవరకు తీసుకొచ్చింది, ఇప్పటికి కూడా పెన్షన్ ఇస్తుంది కొంచెమో గొప్ప.
ఓ ఓకే.
ఆ పెన్షన్లో నేను టెన్ పర్సెంట్ కాంట్రిబ్యూట్ చేస్తాను సొసైటీకి.
ఓకే. సొసైటీకి. Okay.
So I'm very happy with that. నా పిల్లలు పెరిగారన్నా, నా ఫ్యామిలీ బాగుందన్నా కారణం బ్యాంకు.
ఓకే.
సంగీతము నన్ను నన్నుగా, నా సంతోషాన్ని, నా జాయ్ని ఎప్పుడు నన్ను నన్నుగా ఉంచింది కాబట్టి నాకు సంగీతం అంటే కూడా ఇష్టం.
ఓకే. సో మీరు వంట ఎలా చేస్తారు?
అది
ఇష్టమేనా వంట?
నేను వంట చేసినంత వరకు పర్ఫెక్ట్గా ఉంటుంది, నాకు ఎక్కువ రావు, కానీ చేసినంత వరకు అందులో అంత వంక పెట్టేటట్టు ఏముండదు.
ఓకే. ఏం చేస్తారు బాగా?
సాంబార్
సాంబార్.
సాంబారు నెల్లూరు వాళ్ళం కాబట్టి పచ్చళ్ళు బాగా చేస్తాను, సాంబార్ బాగా చేస్తాను, పప్పులు, దోసకాయ పప్పు, మామిడికాయ పప్పు, పచ్చళ్ళు బాగా చేస్తాను, ట్రెడిషనల్ వంటలు అన్నీ.
ఓకే. ఓకే. అన్ని ట్రెడిషనల్ వంటలన్నీ కూడా. ఓకే.
తర్వాత మామూలు పులిహోర, పాయసము, హల్వాలు.
ఇవన్నీ. సో ఇప్పుడున్న పిల్లలకి అంతటి గానం కానీ, అంతటి ప్రాక్టీస్ కానీ, ఒక గోల్ పెట్టుకొని ఇంకా నేను ఖచ్చితంగా ఒక మంచి సింగర్ అవ్వాలి అని అనుకునే పిల్లలకి వాట్స్ your suggestion?
ముందు క్లాసికల్ బేసిక్ నేర్చుకోవాలి, బాగా నేర్చుకోవాలి. ఫౌండేషన్ లేకుండా వెళ్ళిపోయారంటే నిలవదు, వాయిస్ నిలవదు. ఇంకా పాడతారు పాడతారు కానీ అది అంత ఇప్పుడు వీళ్ళున్నారు హేమచంద్ర కానీ, కారుణ్య కానీ, తర్వాత చిత్రమ్మ చెప్పనే బలేదు, ఆమె బేసిక్గా బాగా సంగీతం బాగా ప్రాక్టీస్.
అవును.
జేసుదాస్ గారు, బా బాలసుబ్రహ్మణ్యం గారిని తీసేయండి, బాలు గారు ఆయన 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 అవును, అదే ఆయన కంపేరే చేయొద్దు.
ఇంకా ఆయన ఆయన ఎన్సైక్లోపీడియా అంతే, కంపేర్ చేయలేము.
కొంతమంది బై బై బర్త్, ఇప్పుడు ప్రవీణ్ కొప్పోలు అని ఒక అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయి చాలా బాగా పాడతాడు. అట్లా కొంతమందికి బై బర్త్ కొంతమందికి వస్తుంది, అందరికీ రాదు.
ఓకే.
సో బేసిక్గా బాగా స్టాండర్డ్గా నేర్చుకోండి ఫస్ట్. గీ గీతాలు, వర్ణాలు వర్ణాలు బాగా రావాలి. దాని తర్వాత కృతులు, రాగాలాపనలు కొంతవరకు నేర్చుకుంటే మీకు అసలు రాగం అంటే ఏ రాగంలో పాడుతున్నాం, ఏ స్వరస్థానం ఉంది అది తెలుసుకొని పాడితే బాగుంటుంది. కనీసం ఒక నాలుగైదేళ్ళు బాగా ప్రాక్టీస్ చేసుకోండి. దాని తర్వాత కాంపిటీషన్కి వెళ్ళండి, దానిలో ఉన్న అక్కడున్న ఎన్విరాన్మెంట్కి తగ్గట్టుగా మిమ్మల్ని మీరు మలచుకొని పాడుకోవాలి. అది
ఓకే. ఫైనల్గా మీకు నెక్స్ట్ మీరు చేసే ప్రాజెక్ట్స్ ఏంటి, ఇంకేం చేయాలనుకుంటున్నారు?
నేను ఆల్రెడీ నేను ఇరవై ఆరు కంట్రీస్ తిరిగాను. సో దానికని నా విహంగయానం విదేశీ విహారం అనే ఒక పుస్తకం రాశాను.
ఓ
ఇది యండమూరి వీరేనాథ్ గారు ఆవిష్కరించారు కూడా.
ఓ గ్రేట్ అండి. ఓకే
బాగా రాశారమ్మా మీరు అని చెప్పి పొగిడారు ఆయన. ఎగ్జిబిషన్లో కూడా పెట్టాం దీన్ని.
ఓకే.
దాని తర్వాత ఇప్పుడు నేను ఏకరాగం దశ సినీ గీతాలని విశాఖ సంస్కృ సంస్కృతి అనేసి ఒక పత్రికలో వస్తుంది అనమాట, రెగ్యులర్గా వస్తుంది. చాలా దానికి కూడా మంచి రెస్పాన్స్ ఉంది.
సో మీరు నిర్విరామంగా పాటలు పాడారు కూడా అని విన్నాం. ఎందుకంటే నాకు శంకర్ మహాదేవన్ గారి పాటలు అంటే నాకు బాగా, ఆయన అలాగే కంటిన్యూస్గా పాడి దా దమ్ము ఆపుకోకుండా పాడిన సాంగ్స్ మనం విన్నాం. సో సో మీరు కూడా అలా పాడారని తెలిసింది.
అది అలా జరిగింది. రెండు వేల పద్నాలుగులో నేను రిటైర్మెంట్ తీసుకున్నాను. తీసుకోగానే ఏదన్నా చేసేయాలని ఒక ఉత్సుకత ఎక్కువ ఉండింది అప్పుడు. సరే అని ఐదు వందల పాటలు, అప్పటి వరకు సినిమా పాటలు పెద్దగా రావు నాకు, ఐదు వందల పాటలు బాగా నేర్చేసుకొని ఒక వంద పాటలు నిర్విరాగం నిర్విరామంగా పాడాలని యువకళావాహిని వాళ్ళ సంస్థ ఆధ్వర్యంలో ఉదయం ఎనిమిదిన్నర నుంచి స్టార్ట్ చేసి రాత్రి ఎనిమిదిన్నర వరకు వంద పాటలు అలాగా నిలబడి, అంటే గాయకులు మారుతూ ఉంటారు నాకు.
Okay. Oh okay okay oh
అంటే ఒక ఇరవై ఏమో సోలోస్ పెట్టుకున్నాను, ఎనభై ఏమో డ్యూయట్స్, అన్ని సినిమా పాటలే రకరకాలు అనమాట.
okay duets. Okay,
ఏఎం రాజా గారివి, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారివి, ఘంటసాల అందరివి కలిపి అట్లా వంద వంద చేసాము.
అందరివి కలిపి. Okay, that's the record.
అప్పుడు పివి నరసింహారావు గారి తనయుడు వచ్చారనమాట, రంగారావు గారు, పివి రంగారావు గారు వచ్చారు.
Okay, కశ్య మన శ్రీనివాస్ గారు. ఓకే ఓకే రైట్ అండి. సో ఫైనల్గా నేను ఒక ఆలాపన పాడతాను, దాని కంటిన్యూగా ఒక రెండు పల్లవి మీరు పాడేసేయండి, ఓకేనా?
ఓకే. హాయి హాయిగా మని సాగే సోయగాల గనవోయి సఖా, హాయి సఖా, హాయి హాయిగా ఆమని సాగే. ఏంటి టెస్ట్ చేస్తున్నారా?
సూపర్ సూపర్, వెరీ గుడ్ అండి. That's wonderful interview with you Nageswari గారు. చాలా చక్కగా మంచి పాటలు వినిపించారు. అండ్ మీ ఏకరాగం అనేది కూడా కాన్సెప్ట్ చాలా చాలా బాగుంది. ఇంకా నిర్విరామంగా ఇలాగే మీరు కొత్త కొత్తవన్నీ కూడా క్రియేట్ చేసి ఇంకా మా సింగర్స్ అందరికీ కూడా ఉపయోగపడేలా ఇంకా మంచి మంచివి చేయాలి, ప్రాజెక్ట్స్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you so much అండి.
Thank you.
Well చూసారు కదా ఇవాల్టి నింగి నేల నాదే ప్రత్యేక కార్యక్రమంలో the beautiful singer Rupakula Nageswari గారి పాటలు అలాగే మాటలు కూడా మీ అందరినీ ఎంతో అలరించాయని కోరుకుంటూ మరో స్పెషల్తో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then నమస్తే.